Good morning to all of you, young, talented and dynamic students of our university leader in academics is Professor G.S.N. And Varadarajulu just has spoken elaboratively. Our life, read the law books. These are the basics that we need to learn about the police department. Really should be appreciated for today's function, as it has been rightly conceived to organize a function. Google, if not many may be there. Trying to make friends.
And dear students, really it's a great morning today to be with you all on the occasion of creating some awareness in you from our side. Since we feel today it's the utmost need of the hour, as every day we find many students especially getting victims to various sinister activities of some people. ఈరోజు మనం చూస్తున్నాము, and the world is experiencing a lot of changes in almost every field. అందులో కంప్యూటర్ టెక్నాలజీ ఇంకా ఫాస్టర్గా ఉంది. Computer technology is initially and wholeheartedly it was welcomed, as we all felt that it will change our lives and మన లైఫ్స్ కొంచెం బెటర్ స్టాండర్డ్స్కి ఎదుగుతాయనే ఉద్దేశంతో కొందరు దుర్మార్గులు, కొందరు క్రిమినల్ యాటిట్యూడ్స్ ఉన్న వ్యక్తులు ఈ కంప్యూటర్ నాలెడ్జ్ని చాలా వాళ్ళ అడ్వాంటేజెస్కి అనుగుణంగా మలుచుకొని ఇతరులు ఇబ్బంది పెట్టడం, ఇతరులే కాదు దేశాలను కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తుంటాం చాలా కంట్రీస్లో చాలా governments also are facing the problems from this cyber crime. Cyber crime, cyber knowledge or computer knowledge, internet ఒక విధంగా బూన్ అయితే అదే టైంలో అది మనందరికీ ఖర్చుగా కూడా మారుతుంది. ఈరోజు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి దగ్గర ల్యాప్టాప్స్ మనం ప్రాపర్గా వాడకపోతే, అలర్ట్గా ఉండకపోతే, కాన్షియస్గా ఉండకపోతే మనం ఎన్నో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఇంతకుముందే మా ఏడీసీపీ వరదరాజు గారు అలానే మహేష్ గారు కూడా మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా సైట్ చేశారు. దాంట్లో ఒక కేస్ ఆఫ్ గాజువాకలో అమ్మాయికి మీకు 20 కోట్లు లాటరీ వచ్చిందంటే కనీసం ఆ సమయంలో ఒక సెకండ్ ఆలోచిస్తే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అప్లై చేశాను, లాటరీ టికెట్ కొన్నానా, ఈ లాటరీ ఈ విధంగా రావడం ఏంటి, నాకు 20 కోట్లు రావడం ఏంటి, ఒక సెకండ్ కనుక మనం ఆలోచిస్తే మనకు ఆన్సర్ అక్కడే దొరికిపోతుంది. ఇదేదో ఇల్లీగల్ విషయం అని. కానీ మనం కొన్నిసార్లు ఆ గ్రీడీనెస్ వల్ల మనం అలానే సాగిపోతుంటాం. ఆ తర్వాత చాలా ఇబ్బందులు కూడా గురి అవుతుంటాం. అలానే జాబ్స్ లేకపోతే ఎక్కువ కేసెస్ మాకు specially from ladies and girls victims ఎవరుతున్నారు, వీరికి కొందరు అబ్సీన్ పిక్చర్స్ పంపడం, వారిని ముందుగా ఫ్రెండ్షిప్ చేసుకోవడం అనడం, తర్వాత రకరకాలుగా ఈ ఫేస్బుక్ మెసేజెస్లో వారిని హింసించడం, బాధించడం కూడా జరుగుతూ ఉంది. అదే మనం ముందుగానే అలర్ట్ అయిపోతే prevention is better than cure అంటారు. So we prevent such things, at least మనకు జరగకూడదు అని మనం అలర్ట్నెస్తో ఉంటే డెఫినెట్గా మనకు ఏ ప్రాబ్లం ఉండదు. Prevention is definitely it's better than cure. తర్వాత మనం దాన్ని ఏదో చేసుకోవాలనుకున్నా, సాల్వ్ చేసుకోవాలనుకున్నా మనం మన వల్ల సాధ్యం కూడా కాకపోవచ్చు. అలానే సరే మీరు ఏదో అన్కాన్షియస్లీలో, అన్ఇంటెన్షన్లీలో, అన్నోయింగ్లోనూ మీరు అందులో అడుగు వేసింటే అప్పుడు కూడా మనం అంటాం, there is a saying, stitch in time saves nine అని. అట్లీస్ట్ ఆ టైంలోనే మనం అలర్ట్ అయ్యి మనం పేరెంట్స్ చెప్పడం, చాలామంది పేరెంట్స్ కూడా చెప్పరు, వారే బాధపడుతుంటారు. ఆర్ మాకు పోలీసులు చెప్పినారంటే మేము ఇమీడియట్గా అలాంటి వారిని పట్టుకొని వారిని శిక్షించడం చేస్తాం.